ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులకు డిసెంబర్ ఆరవ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. మేషరాశి వారికి ఆర్థిక విషయాలు కొంత నిరాశ కలిగిస్తాయి. వ్యవహారాలలో శ్రమ తప్పదు. వృత్తి వ్యాపారాలలో అవాంతరాలుంటాయి. దూర ప్రయాణ సూచనలున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య స్వల్ప వివాదాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. వ్యాపారాలు ఉద్యోగాలు అంతంత మాత్రంగా ఉంటాయి. స్వల్ప ఈరోజు ధనలాభం ఉంది. వృషభ రాశి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితం లభిస్తుంది. ఒక కొలిక్కి రాక బాధ పెట్టుకున్న పనులు సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. సోదరులతో ఉన్న ఆస్తి వివాదాలు తీరి లాభం కలుగుతుంది. ఆలయాలు సందర్శిస్తారు. ఉద్యోగాలలో అభివృద్ధి కలిగే సూచనలు కనబడుతున్నాయి. మిథున రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో అనుకోని చిక్కులు కలుగుతాయి. ఆకస్మిక ప్రయాణాల వలన ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబమున మాట పట్టింపులు, అనవసర వివాదాలుంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అనారోగ్య సూచనలున్నాయి. వ్యాపారాలు ఉద్యోగాలలో కొన్ని ఒడిదొడుకులు తప్పవు. కర్కాటక రాశి. కొన్ని వ్యవహారాలలో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. కొత్త పనులు చేపట్టే సూచనలు కనబడుతున్నాయి. ఆత్మీయులతో ఉన్న సమస్యలు తొలగి సఖ్యత కలుగుతుంది. ఆర్థికంగా అనుకూలత కలుగుతుంది. నూతన వాహన యోగం ఉంది. వ్యాపారాలు లాభాలు బాట పడతాయి. ఉద్యోగాలలో చిక్కులు తొలగి ఉపశమనం కలుగుతుంది. సింహరాశి. అనవసర ఖర్చులు అధికమవుతాయి. ప్రయత్నములు వ్యర్థంగా మిగిలిపోతాయి. బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. అవగాహన లోపంతో పనులలో అవరోధములు కలిగే సూచనలు కూడా కనబడుతున్నాయి. రుణాలు చేసే అవసరం వస్తుంది. ప్రయాణమున ఆకస్మిక మార్పులుంటాయి. ఉద్యోగమున అధికారుల ఆగ్రహమునకు గురి అయ్యే సూచనలు కనబడుతున్నాయి. కన్యారాశి. ఇతరులతో పరిచయాలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో అంచనాలను అందుకుంటారు. సన్నిహితులతో వివాదాలకు దూరంగా ఉండటం ఈరోజు మీకు మంచిది. ఆలోచనలు స్థిరంగా లేక ధన నష్టాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. ప్రయాణాలు, వాహన ఇబ్బందులు ఉద్యోగస్తులకు కష్టకాలం ఈరోజు. తులారాశి.
సంఘమున మాటకు విలువ పెరుగుతుంది. ఇతరుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. చేసే ప్రతి పని విజయం వైపే సాగుతుంది. ధనాదాయం బాగుంటుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపారులకు అప్రయత్నంగానే పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగులకు శుభవార్త వినే సూచనలు ఉన్నాయి. వృశ్చిక రాశి. ముఖ్యమైన పనులు వాయిదా వేయడము మంచిది. ఆలోచనలు కలిసి రాకపోవచ్చు. కుటుంబ వ్యవహారాలు చికాకు కలిగిస్తాయి. వ్యాపారమున ఒత్తిళ్లు అధికమవుతుంది. మానసిక ప్రశాంతతకు పుణ్యక్షేత్ర దర్శనాలు సందర్శించవలసిన అవసరం వస్తుంది. ఆరోగ్యం సహకరించకపోవచ్చు. కష్టానికి ఫలితం లభించకపోవచ్చు. ధనస్సు. చుట్టుపక్కల వారితో జాగ్రత్త వ్యవహరించాలి. చేయని పనికి అకారణంగా నిందలు పడవలసిన అవసరం వస్తుంది. గృహ నిర్మాణ పనులు వాయిదా వేస్తారు. ఆరోగ్య విషయమై శ్రద్ధ అవసరం ఉంటుంది. నిరుద్యోగులకు ఒత్తిళ్లు తప్పవు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు మందగిస్తాయి. మకర రాశి. ఇంటా బయట ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. నూతన పరిచయాలు లభిస్తాయి. గృహమున శుభకార్య ప్రస్తావనలు వస్తాయి. ఆర్థికంగా కొంత ఉన్నతి కలుగుతుంది. ఉద్యోగ విషయమై కీలక నిర్ణయాలు తీసుకునే సూచనలు కనబడుతున్నాయి. వ్యాపారాలలో సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంది. కుంభరాశి. ఇతరులకు అవసరానికి మించి సహాయ సహకారాలు అందిస్తారు. మొండి బాకీలు వసూలవుతాయి. శత్రువులు కూడా మిత్రుల వలె ప్రవర్తిస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరము. సేవా కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు ఉన్నాయి. వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారుల నుండి ప్రోత్సాహకాలు లభిస్తాయి. చివరిగా మీనరాశి. ముఖ్యమైన పనులలో ఆటంకాలు కలుగుతాయి. మిత్రుల నుండి అందని ఒక సమాచారం మనసును కలచివేస్తుంది. దూర ప్రయాణాలలో అవరోధాలుంటాయి. బంధువులు, మిత్రులతో చిన్నపాటి విభేదాలు కలిగే సూచనలున్నాయి. ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో తగినంత ఫలితం లభించకపోవచ్చు. ఇది ద్వాదశ రాశుల వార్లకు డిసెంబర్ ఆరవ తేదీ అంటే ఈ రోజు యొక్క దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే.